అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, ఈ బ్రహ్మ సద్గురువైన శివుని దర్బారు ఈ భృకుటిలో సద్గురువు విరాజమానమై ఉన్నారు. వారే పిల్లలైన మీకు చదివిస్తారు, సద్గతిని ఇస్తారు. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, తండ్రి తన పిల్లలైన మిమ్మలను ఏ బానిసత్వం నుండి విడిపించేందుకు వచ్చారు? ఈ సమయంలో పిల్లలందరూ ప్రకృతి మరియు మాయకు బానిస ఉన్నారు. తండ్రి ఇప్పుడు ఈ బానిసత్వం నుండి విడిపిస్తారు. ఇప్పుడు మాయ ప్రకృతి రెండు విసిగిస్తాయి. అప్పుడప్పుడు తుఫాన్లు, అప్పుడప్పుడు కరువులు వస్తాయి. శాశ్వత ప్రకృతి అంతా మీకు దాసిగా అయ్యే విధంగా మీరు అతిథులుగా అధిపతులుగా అవుతారు. మాయదాడి కూడా ఉండదు. వీరు సుప్రీం తండ్రి, సుప్రీం శిక్షకులు కూడా అని మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు అర్థం చేసుకున్నారు. వారు విశ్వము ఆది మధ్య అంతముల రహస్యాన్ని అర్థం చేయిస్తారు. సుప్రీం గురువు కూడా వారే కనుక ఇది సద్గురువు దర్బారు. అరే చింటూ, కొత్త ప్రపంచాన్ని నిర్వికార ప్రపంచమని, పాత ప్రపంచాన్ని వికారి ప్రపంచమని అంటారు. సత్యయుగాన్ని శివాలయమని అంటారు. ఎందుకంటే అది శివబాబాచే స్థాపించబడింది. వికారి ప్రపంచాన్ని రావణుడు స్థాపించాడు. ఇప్పుడు మీరు సద్గురువు దర్బారులో కూర్చొని ఉన్నారు. ఇది కేవలం పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. తండ్రియే శాంతి సాగరుడు. ఆ తండ్రి ఎప్పుడు వస్తారో అప్పుడు శాంతి వారసత్వమును ఇచ్చి దారి తెలుపుతారు. పోతే అడవిలో శాంతి ఎక్కడ నుండి లభిస్తుంది? అందుకే కంఠహారమును ఉదాహరణగా ఇస్తారు. శాంతి ఆత్మకు కంఠహారము. మళ్ళీ ఎప్పుడు రావణ రాజ్యం వస్తుందో అప్పుడు అశాంతి కలుగుతుంది. వాటిని దుఃఖధామం, శాంతిధామం అని అంటారు. అక్కడ దుఃఖం అనే మాటే ఉండదు. మహిమ కూడా సదా సద్గురువుదే చేస్తారు. గురువు మహిమ అని ఎప్పుడు విని ఉండరు. జ్ఞానసాగరులు ఆ ఒక్క తండ్రి మాత్రమే. ఇలా ఎప్పుడైనా గురువు మహిమను విన్నారా? లేదు. ఆ గురువులు జగత్తుకు పతిత పావనులు అవ్వలేరు. పతిత పావనులని కేవలం ఆ నిరాకార బేహద్ తండ్రిని మాత్రమే అంటారు. అన్న, ఇప్పుడు మనము వివేకవంతులుగా అయ్యాము. ఇంతకు ముందు అయితే కొంచెము కూడా తెలివి తెలిసేది కాదు. ఈ దేవతల ముందుకు వెళ్ళి మేము బుద్ధిహీనులమని, మాలో ఏ గుణాలు లేవని, మీరు దయ చూపండి అని మీరు చెప్పేవారు. ఇప్పుడు దేవతల చిత్రాలు దయ చూపిస్తాయా? దయాహృదయులు ఎవరో తెలియనే తెలియదు. ఓ గాడ్ ఫాదర్ దయ చూపండి అని కూడా అంటారు. ఏవైనా దుఃఖము కలిగించే విషయాలు వచ్చినప్పుడు తండ్రిని తప్పకుండా స్మృతి చేస్తారు.
ఇప్పుడు మీరు అలా ఉన్నారు, ఇప్పుడు మీరు అలా అనరు. తండ్రి అయితే విచిత్రులు, వారు సమ్ముఖంలో కూర్చొని ఉన్నారు, అందుకే నమస్కారం చేస్తారు. మీరందరూ చిత్రధారులు, నేను విచిత్రుడను. నేను ఎప్పుడూ శరీరాన్ని ధరించను. ఏదైనా నా చిత్రం యొక్క పేరును తెలపండి, శివబాబా అనే చెప్తారు. అంతే. నేను దీనిని అప్పుగా తీసుకున్నాను. అది కూడా అన్నిటికంటే పురాతనమైన చెప్పు. అందులోనే నేను వచ్చి ప్రవేశిస్తాను. ఈ శరీరాన్ని మహిమ ఎందుకు చేస్తారు? ఇది పురాతన శరీరము, దత్తు తీసుకున్నాను కనుక మహిమ చేస్తారా? లేదు, నల్లగా ఉండేవాడు ఇప్పుడు మళ్ళీ నా ద్వారా సుందరంగా అవుతాడని అర్థం చేయిస్తున్నాడు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, నేను ఏదైతే వినిపిస్తానో దానిపై నిర్ణయం తీసుకోండి. ఒకవేళ నేను రైట్ అయితే రైట్నే స్మృతి చేయండి. వారు చెప్పేదే వినండి. అసత్య మాటలను విననే వినకండి. వాటిని చెడు అని అంటారు. చెడు మాట్లాడకండి, చెడు చూడకండి. ఈ కనుల ద్వారా ఏదైతే చూస్తారో అవన్నీ మర్చిపోండి. ఈ ప్రపంచంలోకి వచ్చిన వారు ఏదో ఒకరోజు ఈ ప్రపంచాన్ని వీడిపోవలసిన వారే. ఎవరూ శాశ్వతం కాదు. కాబట్టి పుట్టుక ఎంత సహజమో చావు కూడా అంతే సహజమైనది. సత్యమే నిజమైనది, శాశ్వతమైనది. ప్రపంచము అంతమైపోదు, కేవలం కాలం మారిపోతుంది. స్వర్ణయుగము, వెండి యుగము, రాగి యుగము, ఇనుప యుగము 16 కళల నుండి 14 కళలు అవుతాయి. ప్రపంచమేమో అదే కొనసాగుతూ ఉంటుంది. కొత్తదిగా ఉండేది పాతదిగా అవుతుంది. తండ్రి మిమ్ములను ఈ చదువు ద్వారా రాజాదిరాజులుగా చేస్తారు. ఈ విధంగా చదివించే శక్తి ఇంకెవరికీ లేదు. ఎంత బాగా అర్థం చేయిస్తారు. మళ్ళీ చదువుతూ చదువుతూ ఉన్నప్పుడు మధ్యలో మాయ తన వారిగా చేసేసుకుంటుంది. అయినా ఎంతెంత చదివారో దాని అనుసారం అంతంత వారు స్వర్గంలోకి తప్పకుండా వస్తారు. సంపాదన ఊరికే పోదు. అవినాశి జ్ఞానము వినాశనం అవ్వజాలదు. పోను పోను అందరూ వస్తారు. ఇక ఎక్కడకు వెళ్తారు? ఉన్నది ఒకే దుకాణం కదా, వస్తూనే ఉంటారు. మనుషులు శ్మశానంలోకి వెళ్ళినప్పుడు వారికి అక్కడ ఎంతో వైరాగ్యం వస్తుంది. ఈ శరీరము ఇలా వదిలి వేయాల్సిందే. మరి మనము పాపాలు ఎందుకు చేయాలి? పాపాలు చేస్తూ చేస్తూ మనము కూడా ఇలాగే మరణిస్తాము కదా అని భావిస్తారు. ఇటువంటి ఆలోచనలు వస్తాయి. దానిని శ్మశాన వైరాగ్యం అని అంటారు. మళ్ళీ మరో శరీరం తీసుకుంటారని కూడా భావిస్తారు. కానీ జ్ఞానమైతే లేదు కదా. ఇక్కడైతే పిల్లలైన మీకు అర్థం చేయించడం జరుగుతుంది. ఈ సమయంలో మీరు విశేషంగా మరణించేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ మీరు తాత్కాలికమే. పాత శరీరాన్ని వదిలి మళ్ళీ కొత్త ప్రపంచంలోకి వెళ్తారు. తండ్రి ఏమో సహజం అని అంటారు, కానీ మాయ దీపాన్ని ఆర్పేస్తుంది. గులేబకావళి కథ కూడా ఉంది కదా, మాయ పిల్లి దీపాన్ని ఆర్పేస్తుంది. ఇక్కడ అందరూ మాయకు దాసులే. తర్వాత మీరు మళ్ళీ మాయను దాసిగా చేసుకుంటారు. మొత్తం ప్రకృతి అంతా మీ ఆధీనంలో ఉంటుంది. ఎటువంటి తుఫానులు ఉండవు, కరువులు ఉండవు. ప్రకృతిని దాసిగా చేసుకోవాలి. అక్కడ ఎప్పుడూ మాయ మీపై దాడి చెయ్యదు. ఇప్పుడు ఎంతగా విసిగిస్తుంది. నేను నీ దాసిని అన్న మహిమ కూడా ఉంది కదా. మళ్ళీ మాయ నీవు నా దాసివి అని అంటుంది. ఇప్పుడు నేను మిమ్మలను ఈ బానిసత్వం నుండి విడిపించేందుకు వచ్చానని తండ్రి అంటారు. మీరు అధికారులుగా అవుతారు. మాయ బానిసగా అవుతుంది. కొద్దిగా కూడా గొడవ ఉండదు. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. బాబా మాయ ఎంతగానో విసిగిస్తుందని మీరు అంటారు. ఎందుకు విసిగించదు? దీనిని యుద్ధ మైదానం అని అంటారు. మాయను దాసిగా చేసుకునేందుకు మీరు ప్రయత్నిస్తారు కనుక మాయ కూడా ఓడిస్తుంది. ఎంతగానో విసిగిస్తుంది. చాలామందిని ఓడిస్తుంది. కొందరినైతే పూర్తిగా తినేస్తుంది, మింగేస్తుంది. భలే స్వర్గాధిపతులుగా అవుతారు. కానీ మాయ అయితే తింటూనే ఉంటుంది. నా కర్తవ్యం ఏమిటో నాకు తెలియడం లేదు మరియు ఆందోళన, పిరికితనం నన్ను ఆవహించాయి. నేను నీ శిష్యుడను, నీకు శరణాగతుడను. నాకు నిజముగా ఏది శ్రేయస్కరమో దానిని ఉపదేశించుము. ఇప్పుడు మీ బుద్ధిలో మొత్తం జ్ఞానమంతా ఉంది. అంతేకాని శాస్త్రాల జ్ఞానము జ్ఞానమే కాదు, అది భక్తి. దాని ద్వారా సద్గతి లభించదు. సద్గతి అనగా తిరిగి ఇంటికి వెళ్ళడం. ఇంటికి ఎవరు వెళ్ళరు, నాతో ఎవరు కలుసుకోరు అని స్వయం తండ్రే చెప్తున్నారు. చదివించేవారు, తమ తోడుగా తీసుకువెళ్ళేవారు కూడా కావాలి కదా. తండ్రికి ఎంత ఆలోచన ఉంటుంది. 5000 సంవత్సరాలలో తండ్రి ఒకసారి మాత్రమే వచ్చి చదివిస్తారు. మనం ఒక ఆత్మ అని మీరు గడియ గడియ మర్చిపోతారు. ఆత్మలైన మనలను చదివించేందుకు తండ్రి వచ్చారని పూర్తి పక్కా చేసుకోండి. వారు ఆధ్యాత్మిక జ్ఞానమును ఇస్తారు. పరమాత్మ ఆత్మలైన మనకు జ్ఞానమును ఇస్తారు. సంస్కారాలు కూడా ఆత్మలోనే ఉంటాయి. శరీరం అయితే సమాప్తమైపోతుంది. ఆత్మ అవినాశి. కనుక ఈ బ్రహ్మ భృకుటి సద్గురువైన శివుని దర్బారు, ఈ ఆత్మ దర్బారు కూడా ఇదే. సద్గురువు కూడా వచ్చి ఇతనిలో ప్రవేశించారు. దీనిని రథము అని కూడా అంటారు, దర్బారు అని కూడా అంటారు. పిల్లలైన మీరు శ్రీమతానుసారం స్వర్గద్వారాలను తెరుస్తున్నారు. ఎంత బాగా చదువుకుంటారో సత్యయుగంలో అంత ఉన్నత పదవిని పొందుతారు. కనుక బాగా చదువుకోవాలి. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నాడంటే, తండ్రి ఏదైతే వినిపిస్తారో దానినే వినాలి. తర్వాత ఏది సరి అయినదో నిర్ణయించాలి.
సత్యమునే స్మృతి చేయాలి. అసత్య విషయాలను వినరాదు, మాట్లాడరాదు, చూడరాదు. బాగా చదువుకుని స్వయాన్ని రాజాది రాజులుగా తయారు చేసుకోవాలి. ఈ పాత శరీరంలో, పాత ప్రపంచంలో స్వయాన్ని తాత్కాలికమని భావించాలి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, ఏకాగ్రత శక్తి ద్వారా పరవశ స్థితిని పరివర్తన చేసే అధికారి ఆత్మభవ. బ్రాహ్మణులు అనగా అధికారి ఆత్మలు ఎప్పుడూ ఎవరికి పరవశులుగా అవ్వలేరు. స్వంత బలహీన స్వభావ సంస్కారాలకు కూడా వశమవ్వరు. ఎందుకంటే స్వభావము అనగా స్వయం పట్ల మరియు సర్వుల పట్ల ఆత్మిక భావము ఉంటే బలహీన స్వభావానికి వశమవ్వజాలరు. అంతేకాక తమ అనాది ఆది సంస్కారాల స్మృతి ద్వారా బలహీన సంస్కారాలు కూడా సహజంగా పరివర్తన అయిపోతాయి. ఏకాగ్రత శక్తి పరవశ స్థితిని పరివర్తన చేసి యజమాని స్థితి యొక్క సీటుపై సెట్ చేస్తుంది. క్రోధము జ్ఞానయుక్త ఆత్మకు మహాశత్రువు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.